హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? వీకెండ్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారా మీరు ఇప్పుడు? ఏంటి ఈ పిల్ల స్టీరింగ్ తెగ తిప్పేస్తుంది అనుకుంటున్నారా? బోట్ పక్కకు ఆపితే ఇక ఫొటోస్ కోసం నేను ఫోజులు ఇచ్చుకుంటా కూర్చుంటున్నాను. బోట్ ఆపితే ఆపిండ్రు కానీ మా వాళ్ళు అయితే బెస్ట్ ప్లేస్లో ఆపిండ్రు. క్రేజీ ఉంది వ్యూ అయితే. ఈ ట్రిప్ అయితే నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. చాలానే ఎంజాయ్ చేశాను, అంతకు మించి భయపడ్డాను కూడాను. పాపం మా ఆయన అయితే తెగ కష్టపడిపోతున్నాడు బోట్ని ఆపడం కోసం. మేము వేరే దగ్గర బోట్ ఆగినప్పుడు అది సడన్గా ఆగిపోయింది. ఎటు తిప్పినా తిరగట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ దానికే వేస్ట్ అయిపోయింది అండ్ చాలా భయపడ్డాము. ఎంత కష్టపడ్డారో పాపం మా వాళ్ళందరూ. అప్పుడైతే నిజంగా మాకైతే చాలా చాలా భయమేసింది. అయిపోయింది ఏదో అయిపోయిందని మేమైతే ఇక డైవర్ట్ అయ్యి ఫుడ్ ఇంకా వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మా మామయ్య అయితే సీనరీని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అదేంటో ఈ పిల్లలతో ఉంటే మనలో ఉన్న చైల్డ్ నేచర్ కూడా బయటకు వచ్చేస్తుంది కదా. నాకైతే ఫోటోలో పిచ్చి చాలా ఉంది. ఫుల్ ఫొటోస్ దిగుతాను, అవన్నీ మెమరీస్గా ఉంచుకోవడానికి. మా అక్క నేను కలిస్తే ఇంకా అంతే. మా ఆయన కోపం వచ్చే వరకు అయితే ఫోటోలు దిగిపించుకున్నాము. ఈ ఇయర్ ఏంటో కానీ స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయినా కానీ మాకు ఇంకా చల్లగా ఉంది. ఆ మొక్కజొన్నల దగ్గర కూర్చునేసరికి ఎంత వెచ్చగా అనిపించిందో నాకైతే. ఆహా, 1 ఇయర్ తర్వాత మేము ఎంజాయ్ చేస్తున్నాము మళ్ళీ ఇలా గ్రిల్ పార్టీ తోటి. సమ్మర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు బయటకు తిరుగుదామా అన్నట్టు ఉంటుంది ఇలాంటి కంట్రీస్లో ఉంటే. వేడి వేడి మొక్కజొన్న మీద నిమ్మకాయ ఇంకా ఉప్పు కారం చల్లుకొని తింటే క్రేజీ ఉంటుంది కదా. ఆ పక్కనే ఒక కుక్క పిల్ల అయితే మాకంటే బాగా ఎంజాయ్ చేస్తుంది. దాన్ని ఎక్కువసేపు వీడియో తీయలేకపోయినాను, ఎందుకంటే ఇక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. గ్రిల్ పార్టీలో అయితే వెజిటేరియన్స్ నిజంగా ఎంజాయ్ చేయలేరేమో అని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి. మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకి చాలా వెరైటీస్ ఉన్నాయి, నాకు అంత వెరైటీస్ లేవు. అలా అని చెప్పేసి నేనైతే నాన్ వెజ్ అస్సలు తినలేను, నాకు వల్ల కాదు. బెర్లిన్ ఇంకా బ్రాండెన్బర్గ్ దగ్గర ఉన్న వాళ్ళైతే ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ బోట్లో అయితే 10 మెంబర్స్ ఎలా ఉంటుందంట. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు, ఇంకా నైట్ కూడా ఉంటుంది. బట్ నైట్ అంటే మాకు కష్టమవుతుందని మేము నైట్ బుక్ చేసుకోలేము. బట్ నెక్స్ట్ టైం అయితే ఫుల్ మూన్ డే రోజు నైట్ బుక్ చేసుకోవాలి, క్రేజీ ఉంటుంది అప్పుడు. నేనైతే మా ఆయన అడ్డుగా ఉంటున్నాను, ఎప్పుడు చూసినా నొక్కుతూనే ఉంటాడు, ఎక్కడ పడిపోతానా అనుకుంటూ భయపడుకుంటూ ఉన్నాను. చాలాసేపు అడుక్కున్న తర్వాత ఇక లాస్ట్కి ఒక్కసారి ఇచ్చిండు. అప్పుడు కూడా ఎంత భయంగా నేర్పిస్తున్నాడో, అటు తిప్పద్దు అటు తిప్పద్దు అనుకుంటా. ఇక మన వల్ల కాదని మూసుకొని మా ఆయనకి ఇచ్చేసి నేను ఇక వంట సెక్షన్కి వెళ్ళిపోయాము. ఇప్పుడు నేను మా అత్తయ్య అయితే చికెన్ గ్రిల్ చేస్తున్నాము, చిల్లీ చికెన్. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఇక పండగనే కదా గ్రిల్ అయితే. టైం అయితే ఎంత తొందరగా గడిచిపోయిందో, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. బట్ చాలా తక్కువ టైం అనిపించింది నాకైతే. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe.